Good afternoon. ఈరోజు మన అమ్మ children's home Gannavaram, B K R old age home వెందుపాడులో బొర్రా శ్రీనివాసరావు గారు స్వప్న గారుల కుమార్తె పావని జన్మదినోత్సవ సందర్భంగా ఆశ్రమంలో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించిన వారి తల్లిదండ్రి స్వప్న గారు అలాగే శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి స్వప్న గారికి శ్రీనివాసరావు గారికి ఇక్కడ ఒక ఆశ్రమం ఉందని తెలిసి తెలియడానికి కారకులైన మన మాస్టర్ శివనారాయణ గారు, మరి శివనారాయణ అంకుల్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పావని ఎలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, తను చదువుతున్న చదువు రీత్యా ఉన్నతమైన శిఖరాల్ని అవరోధించి మంచి విద్యా బుద్ధులు కలిగి ఉండాలని, తను ఎంత గొప్పగా ఉన్నతంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే పావని గారు, హ్యాపీ బర్త్డే పావని గారు. God bless you. Thank you. Srinivas గారు, స్వప్న గారు, thank you very much.
అహం వైశ్వ నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః చతుర్విధం అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్నం కట్టిన బేస్ లైన్ కడిగిన తీసురా.